Welcome to my Shiva soul Tarot channel. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే, మీరు ఏవైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి నాకు కాల్ చేయండి, నేను మీకు పర్సనల్ రీడింగ్ ఇస్తాను. పర్సనల్ రీడింగ్స్ ఛార్జెస్ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ప్రజెంట్ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఆగస్ట్ మంత్ చూసే వ్యూయర్స్కి ఎలా ఉంటుందో చూద్దాం. Universe, gratitude, gratitude, gratitude. Thank you universe, thank you angels. Correct accurate reading ఇవ్వండి, ఎలా ఉంటుందో ఏంటో యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి చూసే వ్యూయర్స్కి. ప్రజెంట్ అయితే మా చూసే వ్యూయర్స్ యొక్క ఆగస్ట్ మంత్లో చూసే వ్యూయర్స్కి ఎలా ఉంటుందో చెప్పండి universe. Gratitude, gratitude. Thank you universe, thank you angels. Forgiveness, take action. Within the next few weeks, within the next few months. If you believe there is something better. చూడండి, ఫర్గివ్నెస్ అంటే మీకు ఇప్పుడు వరకు ఎదుర్కొన్న కాన్ఫ్లిక్ట్స్ ఏవైనా ఉన్నా కాన్ఫ్లిక్ట్స్ నుంచి మీరు బయటపడాలన్నా, అంటే కాన్ఫ్లిక్ట్స్ మీకు ఎలా ఉంటాయంటే మేబీ వర్క్ అవ్వచ్చు, లేదు అంటే పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, లేదంటే మీరు ఎక్కడైనా ఫ్రెండ్స్తోనైనా వాళ్ళతో గొడవలు అవ్వచ్చును, లేదు అంటే మీకు వాళ్ళకి కొన్ని సెపరేషన్స్ అవ్వచ్చును. వాళ్ళు మీరేమీ అనకపోయినా ఎదుటి వాళ్ళు చెప్పే మాటలను ఆధారంగా చేసుకొని వాళ్ళు మిమ్మల్ని తప్పుగా అనుకోవచ్చును. ఆ తప్పుగా అనుకోకుండా ఉండడానికి వాళ్ళైనా మీరేమైనా తప్పు చేస్తే వాళ్ళు చేసిన తప్పుని కూడా మీరు క్షమించడం, లేదు అంటే జాబ్లో వచ్చే బర్డెన్స్ అనేవి ఉంటాయి కదా, ఎవరైనా హయ్యర్ ఆఫీసర్స్ అవని లోయర్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఏదైనా తప్పు చేసినట్లు మీరు చూపిస్తే వాళ్ళని ఏంటంటే వాళ్ళతో మీరు ఫైట్ చేయడం ఇలాంటివి ఇంతవరకు జరిగినట్లుగా అయితే ఇక్కడ నుంచి మీరు వాళ్ళకైనా ఫర్గివ్నెస్ ఇవ్వచ్చును. లేదు అంటే మీ తప్పుల్ని ఎవరైతే వేలెత్తి చూపుతున్నారో వర్క్లో అవ్వని, లేదు అంటే మీరు చేసిన తప్పులకి మీ పర్సన్ అవ్వని ఎవరైతే వేలెత్తి చూపుతున్నారో వాళ్ళు మీకు క్షమించవచ్చును అది అని యూనివర్స్ అనేవాళ్ళు మీకు చెప్తున్నారు. Take action.
మీరు నెక్స్ట్ యాక్షన్ తీసుకోండి. ఈ ఫర్గివ్నెస్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు టేక్ యాక్షన్. మీకు నచ్చిన అంటే ఎదుటి వాళ్ళకి హాని కలగకుండా మీరు చక్కగా మంచిగా వాళ్ళకి అనుకూలంగా ఉండేటటువంటి యాక్షన్, మీకు వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండే యాక్షన్, లేకపోతే మీకు జాబ్కి ఇబ్బంది రాకుండా ఉండే యాక్షన్ని మీరు నెక్స్ట్ తీసుకుంటారు. అది కొన్ని వారాలు పట్టొచ్చు. కొన్ని వారాల నుంచి కొన్ని నెలల లోపల మంచిగా మీరు ఆలోచిస్తారు. మీరే కానీ ఈ విషయాన్ని మీరు దేనినైతే నమ్ముతారో, నిజాన్ని నమ్ముతారో అప్పుడే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు నిజం మీద ఉండాలి, నిజాయితీగా ఉండాలి, నమ్మకంతో ఉండాలి అనుకొని చెప్తున్నారు. అప్పుడే మీకు చాలా హ్యాపీగా మంచి బెటర్ ఆప్షన్గా ఉంటుంది. ఒక జాబ్లో అవని హ్యాపీగా మీరు చేసుకోవచ్చును. మీరు నమ్మకం పెట్టుకోవాలి, అందులో నిజాయితీగా ఉండాలి, తప్పు ఉండకూడదు. మీలో తప్పు లేకుండా ఎప్పుడైతే ఉంటారో అప్పుడే మీకు చాలా బెటర్గా ఉంటుంది. మీ చుట్టూ మనుషులు ఉంటారు అని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ వీటి ద్వారా టారోట్ రీడింగ్లో మీరు ఇంకేమి ఇస్తారు చెప్పండి యూనివర్స్. టారోట్ రీడింగ్లో ఏమిస్తారు? ఈ మంత్లో, ఆగస్ట్ మంత్లో ఏం జరుగుతుందో టారోట్ రీడింగ్ ద్వారా మీరు ఏమిస్తున్నారు? Universe gratitude, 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 ఈ gratitude, gratitude, clarification card, forgiveness clarification card ఏమిటి? ఫర్గివ్నెస్ క్లారిఫికేషన్ కార్డ్స్ ఏమిటి చెప్పండి universe. Gratitude, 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 forgiveness clarification card. మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో దానిలో మీరు ఫర్గివ్నెస్ ఇచ్చినట్లయితే మీరు విజేతలు అవుతారు. మీరు క్షమించినట్లుగా అయితే మీరు కంపల్సరిగా విజేతలు అవుతారు. రీయూనియన్ అవుతుంది. అంటే మీరు వర్క్ పరంగా అవ్వచ్చు, లేకపోతే మీ పర్సన్ పరంగా అవ్వచ్చు. ఇంతవరకు ఎవరి గురించి అయితే ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొన్నారో వాళ్ళ వలన అని చెప్తున్నారు. దాని గురించి మీకు రియూనియన్ అవుతుంది, విక్టరీ మీరు వస్తారు, వాళ్ళు మీ గురించి వస్తారు. మీరైనా వాళ్ళ కోసం వెళ్తారు, వాళ్ళైనా మీ గురించి వస్తారు. రియూనియన్ ఒకరికొకరు కమ్యూనికేషన్ అవుతారు, కమ్యూనికేట్ అవుతుంది, గుడ్గా అవుతుంది అని చెప్తున్నారు. టేక్ యాక్షన్, టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude.
టేక్ యాక్షన్ అంటే మీరు ప్లాన్ చేయండి, మీ ప్లానింగ్ అనేది సక్సెస్ అవుతుంది. దేన్నైనా మీరు రెండు విషయాల విషయంలో బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. మీరైనా చేస్తారు, మీకు సంబంధించిన వ్యక్తులైనా, మీరు ఎవరి గురించి అయితే థింక్ చేస్తున్నారో వాళ్ళైనా చేస్తారు. బాగా ఆలోచించి మీరు నెక్స్ట్ యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారు. Within the next few weeks అని ఎందుకన్నారు? Within the next few weeks అని ఎందుకన్నారు universe? Gratitude, gratitude. Within the next few weeks అని ఎందుకన్నారు? న్యూ బిగినింగ్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. చూసారా, ఇక్కడ రీయూనియన్ కార్డ్స్, ఇక్కడ రీయూనియన్ కార్డ్. మీరే కానీ సైలెంట్గా ఉండి, నెమ్మదిగా ఉండి, ఎవరితోని గొడవలు పడకుండా ఉంటే ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ వదిలిపోయి కొన్ని వారాల నుంచి కొన్ని వారాలలో మీకు మళ్ళీ న్యూ బిగినింగ్, కొత్త కొత్త ఆఫర్స్ వస్తాయి అని చెప్తున్నారు. Within the next few months, within the next few months అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. మీరు చాలా హ్యాపీగా కూడా ఉంటారు. Within the next few months మీరు అనుకున్నది సక్సెస్ అవుతుంది. మీరు ఎదుటి వాళ్ళని హెల్ప్ చేస్తారు. కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే మీ లవ్ పరంగా అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, లేదు అంటే మీరు చాలా వరకు హై స్టేజ్లోకి వెళ్తారు. మీకు రీయూనియన్ అవుతుంది, మీకు విక్టరీ వస్తుంది, న్యూ బిగినింగ్ అవుతుంది, హెల్ప్ ప్రొవైడర్ చేస్తారు. మీరు ఎవరికైనా ఎదుటి వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తారు. కొన్ని వారాల టు కొన్ని నెలల్లో మీరు అందరికీ హెల్ప్ చేయడానికి ముందుగా ఉంటారు అని చెప్తున్నారు. If you believe అని ఎందుకన్నారు యూనివర్స్? If you believe అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? మీరు సింగిల్గా అయినా మీరు నమ్మినట్లుగా అయితే మీరు అనుకున్నది మీ నమ్మకం మీద పెట్టుకోండి, కానీ నమ్మకం లేకుండా ఉండొద్దు. మీరు నమ్మినట్లుగా అయితే మీరు అనుకునేది దేన్నైనా సాధించగలరు అనుకొని చెప్తున్నారు. క్లియర్గా ఉంటుంది. మీరు ఇండిపెండెంట్గానే చాలా ఎక్కువగా సాధిస్తారు అనుకొని చెప్తున్నారు. హానెస్ట్గా ఉంటారు. ఎదుటి వాళ్ళకి ఏదైనా సింగిల్గానే సాధించగలరు, ఆకట్టుకుంటారు అని చెప్తున్నారు. There something better అని ఎందుకన్నారు universe? Gratitude, gratitude. There something better. Yes, మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో, ఏదైతే దేని గురించి అయితే మీరు థింక్ చేస్తున్నారో, దేన్నైతే ఇష్టపడుతున్నారో, ఎవరినైతే ఇష్టపడుతున్నారో, జాబ్ అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్ అవ్వచ్చు, లేకపోతే మీ కెరియర్ గురించి అవ్వచ్చు, అవన్నీ కూడా మీకు నచ్చినట్లుగా వస్తుంది, బెటర్గా ఉంటుంది, రియూనియన్స్ అవుతాయి, అన్నీ కూడా హ్యాపీగా ఉంటారు అని యూనివర్స్ అయితే ఈ మంత్లో మీకు ఇచ్చే గైడెన్స్ ఇదే.